ఈ వీడియో చూస్తేనే మీకు మార్పు మొదలవుతుంది. ఈ పరిహారం చేసి చూడండి, అద్భుతం మీకే తెలుస్తుంది. ధనవర్షం కురిపించే రహస్య పరిహారం ఒక్క గ్లాస్ నీళ్లతో మీరు ఇలా చేశారే అంటే మీకు అద్భుతాలే జరుగుతాయి. మీ ఇల్లు మొత్తం కూడా ధనంతో నిండిపోతుంది. ధనవర్షం అనేది మీ ఇంటి మీద కురుస్తూనే ఉంటుంది, లైఫ్ లాంగ్ అని కూడా చెప్పవచ్చు. ఏమిటంటే మీరు ఒక గ్లాస్లో మంచినీళ్ళని తీసుకొని ఆ నీళ్ళని మీద మీరు కేవలం మూడు నిమిషాల పాటు ఒక ప్రత్యేక రహస్య పరిహారాన్ని చేస్తే ఉదయం లేవగానే మీ జీవితంలో డబ్బు వర్షంలా కురుస్తుందని మీరే గమనిస్తారు. ఇదేదో ఊహాగానం కాదు. శతాబ్దాలుగా కొన్ని ఆధ్యాత్మిక సంప్రదాయాల్లో పాటించబడుతున్న ఒక అద్భుతమైన శక్తివంతమైన పరిహారం అనేది చెప్పాలి. ఈ పరిహారం అంత సులభం కాదు, అంత వేగంగా ఫలితాలు ఇస్తుంది. ఒక్కసారి చేసినా మీ ఆర్థిక పరిస్థితి మారిపోవచ్చు అని కూడా చెప్పవచ్చు. మీ ఇంటిలో ఎంత ప్రయత్నం చేసినా కూడా, మీరు చేసే బిజినెస్లో ఎంత శ్రమ పడ్డా కూడా అందులో మీకు లాభాలు అనేవి రాకపోతే కనుక, జీతం ఎంత పెరిగినా కూడా డబ్బు అనేది మీ ఇంట్లో నిలవకపోతే కనుక ఈ ఒక్క గ్లాస్ నీళ్లతో చేసే పరిహారం మీ అదృష్టాన్ని తలుపు తట్టేలా చేస్తుంది. ఎందుకంటే నీళ్లు ఒక అద్భుత శక్తిని కలిగినవనే చెప్పాలి. ఇవి మీ ఆలోచనలు, మాటలు, సంకల్పాలను గ్రహించి విశ్వానికి చేరవేస్తాయని కూడా చెప్పవచ్చు. మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇందులో చాలా రకాలు ఉన్నాయి, మళ్ళీ మీరు మిస్ అవుతారు. కాబట్టి వీడియోని అస్సలు స్కిప్ చేయకండి. అంతేకాదండి, వీడియోని మీరు లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఏమిటంటేనండి, ప్రతి ఒక్కరికి అవసరమైంది ఏంటి అంటే టక్కమని అందరం చెప్తాం, డబ్బు. మనం బయట కాలు పెట్టింది మొదలు అసలు డబ్బు అనేది లేకుండా వెళ్ళటం సాధ్యం కాదనే చెప్పాలి. ఇలా కాలు పెట్టామే అంటే ఏదో ఒక ఖర్చు అనేది అవుతూనే ఉంటుంది. మనం ఇంట్లో కానీ బయట కానీ ఎంత కష్టపడ్డాము అంటే దానికి దేనికోసము అంటే కనుక డబ్బు కోసమనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. అలాంటి డబ్బు అనేది ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కలాగా ఉంటుందనే చెప్పవచ్చు. కొంతమందికి చాలా ఇబ్బందులుగా ఉంటాయనే చెప్పాలి. అలాంటి వారు ఏం చేస్తారు అంటే ఈ పరిహారం చేశారే అనుకోండి, అద్భుతంగా డబ్బు అనేది ఇక మీ దగ్గర ఎల్లప్పుడూ కూడా నిల్వ ఉంటుందనే చెప్పాలి. మీ యొక్క అన్ని రకాల సమస్యలు మీరు డబ్బుతో ఏంటంటే రాక ఎన్ని అవస్థలు పడుతున్నారు అది మీకే తెలుస్తుంది. చాలామంది ఏమిటంటే బయటపడతారు, కొంతమంది అస్సలు పడరనే చెప్పాలి. ప్రపంచంలో మనిషిని ఆడించేది ఏమిటి అంటే డబ్బనే చెప్పవచ్చు. ఈ డబ్బుతో అసలు మనుషులు ఎన్ని రకాలు అవస్థలకి గురవుతున్నారో అది అందరికీ తెలిసిన విషయమే. కొంతమందికి ఏమవుతుంది, ఎంత సంపాదించినా కూడా అర్జెంటుగా ఏవో ఒక ఖర్చులు వచ్చేసి పాపం ఖర్చుల పాలైపోయి అప్పులు అవి చేస్తూ ఉంటారు. అలాంటి వారు ఏంటంటే అప్పులు అన్నీ తీర్చుకోవాలన్నా, వీరికి ఉన్న డబ్బు సమస్య అనేది పోవాలన్నా, కొంతమంది ఎంత కష్టపడి చేసినా వీరు అనుకున్నంత డబ్బు అయితే చేతికి రాదనే చెప్పాలి. అలాంటి వారికి కూడా ఈ పరిహారం అద్భుతంగా సిద్ధిస్తుందని కూడా పండితులు చెప్తున్నారు.
వీటన్నిటికి కూడా అద్భుతమైన పరిష్కార మార్గం అయితే ఉంది, లేదని అనుకోవద్దు అని పండితులు అంటున్నారు. ఏమీ లేదు, అసలు ఖర్చు లేని పని కూడా అనే చెప్పాలి. ఇది మీరు పెద్దగా పూజలు చేయాల్సిన అవసరం లేదు, యంత్రాలు కట్టించుకోవాల్సిన అవసరం లేదు, దీనికోసం మీరు డబ్బు రావాలి స్వామి అని డబ్బు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. మీరు చేయాల్సిందల్లా ఒక నీళ్లతో మాత్రమే ఈ పరిహారం చేస్తే సరిపోతుంది. ఏమీ లేదు, ఒక గ్లాసు నీళ్ళైతే సరిపోతుందనే చెప్పాలి. ఈ పరిహారం అనేది ఎంత పవర్ఫుల్ అంటే చేశాక మీకే అర్థమవుతుంది, మీరు అస్సలు వదిలిపెట్టరు. మీకు ఇక ప్రతి దానికి కూడా ఈ పరిహారాన్నే చేసుకుంటూ వెళ్తారని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా. ఇక వీడియోలోకి వెళదాం. ఇక నుంచండి మన వీడియోస్లో ఒక్క పరిహారం మాత్రమే కాదు, చాలా రకాల పరిహారాలు అనేవి చెప్పబడతాయి. మీరు స్కిప్ చేసుకుంటూ వెళ్తే మిస్ అయిపోతారు. కాబట్టి అలా చక్కగా యూజ్ అవుతుంది ఈ వీడియో అనే చెప్పాలి. ఏమిటంటే చాలామంది అండి పెళ్ళిళ్ళు కాకుండా అంటే సంబంధాలు అనేవి చక్కగా కుదరకుండా బాధపడుతూ ఉంటారు కదా. అలాంటిది ఎందుకు అవుతుంది అంటే కనుక నవగ్రహాల్లో గురువు అనేవారు అంటే గురు గ్రహం అనేది పెళ్ళిళ్ళని నిశ్చయం చేస్తాడనే చెప్పాలి. ఆడవారికి కానీ మగవారికి కానీ పెళ్ళి నిశ్చయం కావాలి అంటే కనుక గురుబలం అనేది ఉండాలి అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, మనకి ఇల్లంతా కూడా బంగారంతో నిండిపోవాలి, మనం బంగారం కొనుక్కోవాలి అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కొంతమంది ఎంత కొందామన్నా కూడా చేతిలో డబ్బులున్నా కూడా కొనటానికి వీలవ్వదు. దీనికి కూడా గురు అనుగ్రహం ఉంటేనే సాధ్యమవుతుంది అని పండితులు చెప్తున్నారు. గురు అనుగ్రహం ఉన్నదే అనుకోండి, మీ ఇల్లు మొత్తం కూడా బంగారంతో నింపేసుకోవచ్చు అని కూడా చెప్పవచ్చు. అంతేకాదు, చాలామందికి ఏమిటంటే బాగా పేరు తెచ్చుకోవటం, సమాజంలో ఒక ఉన్నత స్థానానికి వెళ్ళుడు, బాగా అంటే బాగా ఫేమస్ అవ్వాలని కోరుకుంటూ ఉంటారు. కానీ ఎంత ప్రయత్నం చేసినా కూడా వారు కాలేకపోతూ ఉంటారు. దానికి కారణం గురు అనుగ్రహం లేకపోవటం అనే చెప్పాలి. మీరు సొసైటీలో బాగా పేరు తీసుకుని రావాలన్నా, కీర్తి ప్రతిష్టలు పెంచుకోవాలన్నా మీకు గురు అనుగ్రహం అనేది చాలా చక్కగా ఉండాలి అని పండితులు చెప్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే మనని నలుగురు మెచ్చుకునేలా చేయటం కూడా ఈ గురువు యొక్క కృపతోనే అనే చెప్పాలి. ఈ గురువు కటాక్షం అనేది మన మీద లేకపోతే మనం ఎన్ని మంచి పనులు చేసినా ఎవ్వరు కూడా మెచ్చుకోరు, మనకి కీర్తి ప్రతిష్టలు అనేవి రావు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇవన్నీ కూడా మనకి దక్కాలి, మనకి కావాలి అనుకుంటే కనుకండి గురువుని ప్రసన్నం చేసుకోవాలి.
ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే ఇవన్నీ మనకి దక్కుతాయి అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. గురువు మనకి ప్రసన్నం అవ్వాలంటే ఏమీ లేదండి, చాలా సింపుల్ అనే చెప్పాలి. కుంకుమ పువ్వుని తడిపి ఆ కుంకుమ పువ్వుని ఏం చేస్తారంటే, ఆ కుంకుమ పువ్వుని మీరు మీ నుదుటి మీద, మీ కంఠం దగ్గర, మీ నాభి అంటే పొట్ట దగ్గర అన్నమాట, బొట్టులాగా పెట్టేసుకుంటే సరిపోతుంది అని పండితులు చెప్తున్నారు. కుంకుమ పువ్వు దండి ప్యాకెట్ ఉంటుంది, దాన్ని కొద్దిగా తీసుకుని తడిపి మీరు చక్కగా బొట్టులాగా కంఠం మీద అలాగే మీ నాభి దగ్గర పెట్టుకున్నారే అనుకోండి, గురు అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ ప్రయోజనాలన్నీ కూడా మీరు చక్కగా అంటే చక్కగా ఏ కష్టం లేకుండా పొందవచ్చు అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ విధంగా కుంకుమ పువ్వుతో పరిహారం చేస్తే కనుక మీరు అని పండితులు చెప్తున్నారు. అంతేకాదండి, మన ఇళ్లల్లో ఏమిటంటే ఇతరుల ఇళ్లల్లోని వాడకం నీరు మన ఇంటి ఆవరణలోకి ప్రవేశించడం అస్సలు మంచిది కాదు అని పండితులు అంటున్నారు. అలాగే తూర్పు ఈశాన్య దిశల్లో పొడవైన వృక్షాలు ఉంటే ప్రతికూల శక్తుల ప్రభావం చూపుతాయట. అలాగే ఏమిటంటే పత్తి, తాటి చెట్లను కూడా ఇంటి ఆవరణలో ఉంటే అశుభమని భావిస్తారు. అన్నీ కూడండి మనం పాటించుకుంటూ వెళ్తే అసలు మనకి అసలు ఏ సమస్య అనేది కూడా రాదనే చెప్పాలి. అంతేకాదండి, మనం మామూలుగా పొద్దున్న లేవంగానే మన పనులన్నీ తీర్చేసుకొని గబగబా స్నానం చేసి వస్తూ ఉంటాం. అలా కాకుండా మనం కొంచెం వీలు దొరికితే మీకు ఇలా స్నానం చేసి చూస్తే అదృష్టం అనేది మీ వెంట పడి మిమ్మల్ని అసలు వదలమన్నా వదలదు. ఇక మీరు ఏ పని చేసినా కూడా అందులో మీ అదృష్టం అనేది మీకు రెట్టింపు ఫలితాన్ని అయితే ఇస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటే సోమవారం రోజండి మీరు స్నానం చేసే నీళ్లలో కొద్దిగా పచ్చిపాలు కలిపి స్నానం చేయటం వల్ల ఆయుష్ అనేది పెరుగుతుంది అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అలాగే మంగళవారం రోజు స్నానం చేసేటప్పుడు ఒక చెంచా ఉప్పు కలపండి. స్నానం చేయటం వల్ల మీకు పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా అండి చకచకా పూర్తయిపోతాయి అని కూడా పండితులు అంటున్నారు. అలాగే బుధవారం నాడు నీళ్లల్లో యాలకులు వేసి స్నానం చేయటం వల్ల ఏంటంటే చెడు రోజులన్నీ తొలగిపోయి మంచి ఫలితాలు వస్తాయి. అంటే మీకు నెగిటివ్ ఎనర్జీ అనేది పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది అయితే చక్కగా వచ్చి తీరుతుందని పండితులు చెప్తున్నారు. అలాగే గురువారం రోజండి నీళ్లలో పసుపు కలిపి స్నానం చేయటం వల్ల మీ దురాదృష్టం అనేది పూర్తిగా కంప్లీట్గా తగ్గిపోతుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. అలాగే శుక్రవారం రోజు ఏం చేస్తారు, నీళ్ళల్లో రోజ్ వాటర్ని కలిపి స్నానం చేయాలండి. ఇలా చేయటం వల్ల మీ జీవితంలో ప్రేమ, ఆకర్షణ అనేది విపరీతంగా పెరుగుతుంది అని పండితులు అంటున్నారు. అలాగే శనివారం రోజు నీళ్ళల్లో ఆవ నూనె కలిపి స్నానం చేయటం వల్ల శనిగ్రహ దుష్ప్రభావం నుంచి మీరు ఉపశమనం లభిస్తుంది మీకు అనే చెప్పవచ్చు. అలాగే ఆదివారం రోజు అండి నీళ్ళల్లో గంగాజలం కలుపుకొని స్నానం చేయటం వల్ల మీ పాపాలన్నీ తొలగిపోయి శరీరం శుద్ధి అవుతుంది అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి ఇలాంటి చిన్న చిన్నవి కూడా అండి ఇక రెగ్యులర్గా చెప్పుకుంటూ వెళ్తూ ఉంటాం వీడియోలో. మీరు ఫాలో అయిపోయి అసలు చక్కగా మీకు అంటూ అసలు ఏ సమస్యలు, ఏ దురదృష్టాలు, ఏ గ్రహ దోషాలు లేకుండా చేసుకోవచ్చు అనే చెప్పవచ్చు. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసుకుంటూ వెళ్ళండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. ఇంకా ముందు ముందుకి ఇంకా ఎక్కువ ఎక్కువ ఉంటాయండి వీడియోలో పరిహారాలు. కాబట్టి మీరు అవన్నీ కూడా మీకు చక్కగా అంటే చక్కగా యూజ్ అవుతాయి. కానీ ఖర్చు లేని పరిహారాలండి ఇవన్నీ కూడా. మీరు డబ్బులు తగిలేసి చేసుకోవాల్సిన అవసరం లేదు. ఓ మీరు అటు ఇటు బయటికి వెళ్ళిపోయి గంటలు గంటలు కూర్చొని చేసుకోవాల్సిన అవసరము లేదు. కేవలం కొన్ని నిమిషాలలోనే, కొన్ని కొన్ని అయితే సెకండ్స్లోనే చేసుకునే పరిహారాలనే చెప్పాలి. ఇవన్నీ కూడా మనం రోజు చేసే మన రోజువారీ పనులలో కలిపి చేసేసుకోవచ్చు అనే చెప్పవచ్చు. ఎందుకంటే దీనికోసం ఒక ప్రత్యేక టైం పెట్టుకొని దానికోసం మళ్ళీ టైము ఇన్వెస్ట్ చేసామండి, డబ్బు ఇన్వెస్ట్ చేసామండి అని మీరు బాధపడే అవసరమే లేదు. ఇక్కడ టైం ఇన్వెస్ట్ చేసే పని లేదు, మీరు డబ్బుని ఇన్వెస్ట్ చేసే పని లేదండి. మీరు రోజు చేసే పనులలోనే ఇవి కలుపుకొని చేసుకుంటూ వెళ్ళారే అనుకోండి, మీకు జీవితం అంతా అద్భుతంగా మారిపోతుంది. మీకు అద్భుతమైన శక్తులు అయితే సిద్ధిస్తాయని కూడా పండితులు అంటున్నారు. ఈ గాజు గ్లాస్లో నీళ్లు పోసుకొని చేసే పరిహారం ఏంటో కూడా చూద్దామండి. ఇది మీకు చేసినాక ఒక సిక్స్ డేస్లో లేదా ఫైవ్ డేస్లోనేనండి మీకు, అంటే ఐదారు రోజులలోనే చక్కటి రిజల్ట్ అయితే వస్తుందనే పండితులు చెప్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా చేసుకుంటే అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుంది. ఇది అంత శక్తివంతమైన పరిహారం అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. కాబట్టి ఆ పరిహారము ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఎవరు చేయాలి అన్నది కూడా ఇప్పుడు కంప్లీట్గా తెలుసుకుందాం. ఈ పరిహారానికండి మనకు కావాల్సింది ఏమిటంటే ఒక గాజు గ్లాస్ అవసరం అవుతుందండి. మీ దగ్గర ఒకవేళ గాజు గ్లాస్ లేకపోతే గాజు బౌల్ ఉన్నా సరిపోతుంది, లేదా గాజుది బాటిల్ ఏదైనా ఉన్నా కూడా సరిపోతుందనే చెప్పాలి. అది మూతి కొద్దిగా పెద్దగా ఉంటే చాలు ఆ బాటిల్ది. ఎందుకంటే ఈ గాజు అనేది అత్యంత శక్తివంతంగా పనిచేస్తుంది ఇలాంటి పరిహారాల్లో అనే చెప్పాలి. ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీని చాలా అంటే చాలా తొందరగా ఇది ఆకర్షించి చెడునంతా గుంజేస్తుంది, మన ఇంట్లో వచ్చిన చెడునంతా తనలోకి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఏం చేస్తారంటే ఇలా మీరు గాజు గ్లాస్ కానీ బౌల్ కానీ తీసుకున్నాక దాంట్లో నీళ్ళని నింపుకోండి. కాకపోతే ఆ నీళ్ళు అనేయండి మరి ఎక్కువగా పై వరకు పోయొద్దు, ఎందుకంటే అందులో కొన్ని పదార్థాలను మనం వేయాలి, మళ్ళీ అవి బయటికి తొణికిపోతాయి అలా వేస్తే. అందుకనే మీరు కొంచెం వెల్తీగానే నీళ్ళు అనేది పోయండి వాటిలలో. ఏమి లేదండి, ఇలా వాటర్ నింపినాక ఇందులో మనం వేసే అత్యంత ముఖ్యమైన వస్తువు ఏమిటి అంటే కల్లుప్పు అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. మీరు కొద్దిగా కల్లుప్పు తీసుకొని అందులో వేసేయండి ఆ నీళ్ళల్లో అని పండితులు చెప్తున్నారు. ఎందుకంటే కల్లుప్పు అనేది పరిహారాల్లో ఎంత అద్భుతంగా పనిచేస్తుందో మనందరికీ తెలుసు. లక్ష్మీదేవి కల్లుప్పుకి చాలా దగ్గర సంబంధం ఉందని కూడా చెప్పవచ్చు. సముద్రంలో నుంచే ఈ ఉప్పు వచ్చింది, అలాగే లక్ష్మీదేవి కూడా సముద్రం నుంచే ఉద్భవించింది. కాబట్టి డబ్బుకు సంబంధించిన ఈ పరిహారాల్లో మనం కనుక ఈ కల్లుప్పుని ఉపయోగించామే అనుకోండి, ఫలితం అనేది అత్యంత శక్తివంతంగా మనకి సిద్ధిస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. మనం ఏ పరిహారాలు చేసినా అండి వాటికి కంప్లీట్గా మనకి దైవ అనుగ్రహం అనేది ఉండాలి. అప్పుడే మనం చేసే ఫలితంకి శక్తి అనేది రెట్టింపు వస్తుంది. అంతే రెట్టింపు ఫలితం అనేది కూడా మనకి వచ్చి తీరుతుంది అని పండితులు అంటున్నారు. కాబట్టి ఏం చేయాలంటే ఇలాంటి దైవ పరిహారాలు చేసేటప్పుడు మనం ఉత్తి కల్లుప్పు ఒక్కటేసేసి గ్లాస్లో ఉంచితే సరిపోదండి. దాంతోపాటు మనం ఏం చేయాలంటే పసుపు కుంకుమను కూడా కొంచెం వేయాలండి ఆ నీళ్ళల్లో అని పండితులు చెప్తున్నారు. ఇందులో అలాగేనండి ఐదు యాలకులు, ఐదు లవంగాలు కూడా వేయాలి. ఇవి కూడా లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వస్తువులనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంతేకాదు ధనాన్ని ఆకర్షించడానికి ఈ యాలకులతో లవంగాలతో చేసే పరిహారాలు అనేవి ఇక తిరుగుండు. అలాంటిది ఒక్కొక్కటి పెట్టి చేస్తేనే ఎంతో అద్భుతమైన ఫలితం వస్తుంది. అలాంటిది ఇందులో మనము కల్లుప్పు, లవంగాలు, యాలకులు, పసుపు, కుంకుమ ఇన్ని వేసి చేస్తున్నాం అంటే దీని ఫలితం ఎంత శక్తివంతమైందో చూడండి. దీని శక్తి అనేది ఎంత అద్భుతంగా పనిచేస్తుందంటే మన జీవితాల్లో చేశారే అనుకోండి అంత అద్భుతంగా పనిచేస్తుంది అని పండితులు అంటున్నారు. ఏమిటంటే వీటన్నిటికి కూడా విపరీతంగా డబ్బుని ఆకర్షించే శక్తి అనేది అయితే అత్యధికంగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఒక శక్తివంతమైన వస్తువులనే చెప్పవచ్చు పరిహారాలకి అని పండితులు అంటున్నారు. తర్వాత దీంతో పాటు మనం వేయాల్సింది ఏమిటంటే లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన పరిహారాల్లో నెంబర్ వన్ లాగా పనిచేసే పచ్చకర్పూరం అండి. దీన్ని కూడా ఈ నీళ్ళల్లో వేయాలి అని పండితులు అంటున్నారు. పచ్చకర్పూరంతో చేసే పరిహారాలు అన్నీ ఇన్ని కావు. ఇది కూడా ఎంతో శక్తివంతంగా పనిచేస్తుంది అని కూడా చెప్పవచ్చు పరిహారంలో అని పండితులు. పచ్చకర్పూరాన్ని అండి మరి ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు, ఒక చిటికెడైతే సరిపోతుంది అని పండితులు చెప్తున్నారు. ఆఖరిగా వేయవలసింది ఏమిటంటేనండి వన్ రూపీ కాయిన్ అండి. ఎందుకంటే ఈ వన్ రూపీ కాయిన్ అనేది కూడా మనకి పరిహారాల్లో ఎంతో అద్భుతంగా పనిచేస్తుందనే చెప్పాలి. డబ్బులు పరంగా చూసుకుంటేనండి రూపాయి అత్యంత శక్తివంతమైందనే చెప్పాలి. ఒక్క రూపాయి తక్కువైనా లక్ష రూపాయలు కావు. లక్ష రూపాయలు ఉన్నప్పుడు అంటే అంత విలువైంది ఈ వన్ రూపీ అనేది అని కూడా పండితులు అంటున్నారు. మనకి డబ్బు అనేది కావాలి అంటే రూపాయితోనే మొదలవుతుంది, అదే కోట్ల వరకు దారితీస్తుంది. ఒక్క రూపాయి తక్కువైనా కోటి రూపాయలు అవ్వవనే చెప్పాలి, కోటిలో ఒక్క రూపాయి తక్కువైతే. కాబట్టి పరిహారానికి ఒక రూపాయి కాయిన్ కూడా కావాలి అని పండితులు అంటున్నారు. అది కూడా ఈ బౌల్లో లేదా గ్లాస్లో వేసేయండి, సరిపోతుంది. ఇప్పుడండి ఒకసారి వచ్చేసి మొత్తం మనం వేసేది ఒక గాజు బౌల్లో కానీ గాజు గ్లాస్లో కానీ వాటర్ని తీసుకొని అందులో వెల్తీగా తీసుకోవాలండి. మళ్ళీ ఇవన్నీ వేసామనుకోండి నీళ్ళు అనేవి తొణకకూడదు కిందికి. కాబట్టి ఫస్ట్ ఏం చేస్తారు మీరు, చక్కగా గ్లాస్ వాటర్లో కల్లుప్పు అనేది వేయాలి. తర్వాత పసుపు కుంకుమ, అలాగే పచ్చకర్పూరం, అలాగే యాలకులు, లవంగాలు ఐదైదు. ఆ తర్వాత ఏం చేస్తారు, మంచిగా రూపాయి కాయిన్ అనేది వేసేయాలి అని పండితులు చెప్తున్నారు. ఇవన్నీ కూడా ఆ గాజు బౌల్లో వేసి ఆ ఎందులో వేసామో గ్లాసుని కానీ బౌల్ని కానీ తీసుకొని పూజా మందిరంలో వెళ్ళాలి. అక్కడ దేవుడి దగ్గర పెట్టాలి.
ఈ పరిహారం అనేది రాత్రిపూట చేయాలండి. కాబట్టి ఇలా పెట్టేసిన గ్లాస్ని రాత్రంతా కూడా దేవుడి గదిలోనే ఉంచేసేయాలి, కదపకూడదు. అలా తీసుకెళ్ళి పెట్టిన తర్వాత అండి మీరు లక్ష్మీదేవి ముందు కానీ మీ పూజ గదిలో మీ ఇష్టదైవం ముందు కానీ పెట్టేసి చక్కగా మీ యొక్క ఇబ్బందులు కష్టాలు అన్నీ కూడా చెప్పేసుకోండి. అలాగే మీ కోరికలు మీ సంకల్పాలు అవన్నీ కూడా మనస్ఫూర్తిగా నమ్మకంగా చెప్పుకోండి. తల్లి, మాకు ఈ కష్టాలు ఉన్నాయి, ఇవన్నీ తొలగిపోవాలి, మా ఇంట్లోకి ధనం ఎల్లవేళలా ప్రవహించాలి, మాకు ఎప్పుడూ కూడా డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండకూడదు, మా ఇల్లు ఎప్పుడు కూడా అష్టైశ్వర్యాలతో తులతూగాలి అని మొక్కేసుకోండి. మొక్కేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే గమ్మన బయటకు వచ్చేసేయండి. ఇంకా ఆ గ్లాస్ని అక్కడే పెట్టేసి రాత్రంతా కూడా మీరు దాన్ని అక్కడే అలాగే వదిలేసి ఉంచేస్తే సరిపోతుంది అని పండితులు చెప్తున్నారు. ఇక తెల్లారేం చేస్తారంటే మీరు అందులో మనం అన్నీ వేసాం కదండి, అందులో వేసిన వస్తువుల్లో పచ్చకర్పూరం, కల్లుప్పు, పసుపు, కుంకుమ అవన్నీ కూడా కరిగిపోతాయి అని తెలుసు మనకి. మిగతావి లవంగాలు, ఇంకా యాలకులు, రూపాయి కాయిన్ ఉంటుంది. అయితే ఇప్పుడు ఏం చేస్తారు, యాలకులు లవంగాలు ఉంటాయి కదండి, వాటిని తీసి ఏదన్నా చెట్టు మొదట్లో వేసేయండి. ఈ రూపాయి కాయిన్ని మటుకు చక్కగా శుభ్రంగా కడిగేసుకొని మీరు మీ పూజ గదిలో ఏదన్నా ఒక ప్లేస్లో పెట్టేసుకోండి. లేదా మీరు డబ్బులు దాచుకునే ప్లేస్ ఉంటుంది కదండి, అల్మారు, అది అక్కడ పెట్టేసుకున్నా సరిపోతుంది అని పండితులు అంటున్నారు. అయితే ఈ విధంగా రూపాయి కాయిన్ని కూడా అక్కడ అలా పెట్టేసిన తర్వాత మీరు ఒక పక్కకి బాక్స్లో పెట్టేసుకొని ఈ నీళ్లు ఉంటాయి కదండి, మిగిలిన నీళ్లు, కరిగిపోయిన నీళ్లు, వీటిని ఏం చేస్తారంటే చక్కగా మీరు మీ బీరువా దగ్గర, అంటే మీరు ధనం దాచుకునే బీరువా దగ్గర, లేదా మీరు బిజినెస్ చేసే స్థలం ఉంటుంది కదండి అక్కడ, అంటే గల్లా పెట్టి ఉంటుంది కదండి డబ్బులు పెట్టేది, అక్కడ శుభ్రంగా చల్లేసుకోండి అని పండితులు చెప్తున్నారు. మనం డబ్బులు ఎక్కడెక్కడైతే పెడతామో ఆ ప్లేసుల దగ్గర ఈ నీళ్ళు అనేది చల్లేసుకుంటే సరిపోతుంది అని పండితులు చెప్తున్నారు. అంటే మీరు మీరు ఏ ఏ పనులు చేసి ఆ పనుల ద్వారా మీకు డబ్బులు వస్తున్నాయో ఆ పనుల దగ్గర మీరు ఈ నీళ్ళని కొంచెం చిలకరించుకుంటే సరిపోతుంది అని పండితులు అంటున్నారు. ఇలా కనుక మీరు ఒక్కసారి చేశారే అనుకోండి, మీకు అదృష్టం అనేది విపరీతంగా పట్టుకుంటుంది. ఇప్పటి వరకు మీరు ఏ ఏ సమస్యలతో ధనం లేదని బాధపడుతున్నారో ఆ సమస్యలన్నీ కూడా మీ నుంచి దూరంగా వెళ్ళిపోతాయనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఏదైనా సరేనండి, మనం చేసే దాని మీద ఆధారపడి ఉంటుంది. విని ఊరుకుంటే సరిపోదు, దాన్ని ఆచరించామే అనుకోండి అద్భుతాలే చేసుకోవచ్చు. మన జీవితంలో అత్యంత అద్భుతాలు కూడా జరిగి తీరుతాయి అని పండితులు అంటున్నారు. ఇవన్నీ కూడా పాతకాలం నుంచి మన పూర్వీకులు ఆచరించినవే, అలాగే శాస్త్రాల్లో చెప్పబడినవే అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ రకంగా చేశారనుకోండి మీకు ధన సమస్యలు మొత్తం కూడా ఒక్కసారిగా మాయమై తీరుతాయని కూడా పండితులు అంటున్నారు.
అంతేకాదండి, ఇంకొకటి కూడా ఉంది. రాత్రి నిద్రపోయే ముందు మీ మంచం పక్కన ఒక గాజు గ్లాసులో చక్కగా శుభ్రమైన నీళ్లు పోసి అందులో ఒక కల్లుప్పు మాత్రమే వేసి ఈ రహస్య పరిహారం చేస్తే ఉదయం లేవగానే మీరు ఊహించని స్థలాల నుంచి డబ్బు ప్రవాహంలా మీ జీవితంలోకి వస్తుందని, నమ్మలేనంత అద్భుతాలు జరుగుతాయనే పండితులు అంటున్నారు. ఇది సాధారణ టిప్పు కాదు. ఇది శతాబ్దాలుగా కొంతమందికి మాత్రమే తెలుసుకున్న రహస్యంగా పంచబడిన సంపద ఆకర్షణ సూత్రమని కూడా పండితులు చెప్తున్నారు. చాలామంది ఏమిటంటే కష్టపడినా ఎంత పనిచేసినా కూడా డబ్బు అనేది వారి దగ్గర నిలవదు, అప్పులనేవి తీరవు, చేతిలోకి వచ్చిన డబ్బు చేతికి రాకముందే ఖర్చు అయిపోతూ ఉంటుంది. మీరు కూడా అలాంటి పరిస్థితుల్లో ఉంటే కనుక ఈ చిన్న పరిహారం మీ అదృష్టపు తలుపుల్ని తెరుస్తుంది. కల్లుప్పు అనేది ఒక శక్తివంతమైన శుద్ధి సాధననే చెప్పాలి. ఇది నెగిటివ్ ఎనర్జీని క్షణాల్లో కరిగించి మీ చుట్టూ ఉన్న ఆర్థిక అడ్డంకుల్ని తొలగిస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఏమిటంటే కొంతమంది మాకు టైం సరిపోదండి, చాలా తక్కువ పరిహారం ఏదన్నా ఉంటే చెప్పండి అన్నవారు ఇది చేసుకున్నా సరిపోతుందనే చెప్పాలి. రాత్రి మీరు నిద్రపోయే ముందు ఒక గ్లాస్లో చక్కగా శుభ్రమైన నీళ్లు పోసి ఒక కొంచెం కల్లుప్పునేసేయండి, ఒక స్పూను. రెండు చేతులతో ఆ గ్లాసును పట్టుకొని మీ జీవితంలోకి డబ్బు, సంపద, అదృష్టం ప్రవహిస్తున్నట్టు స్పష్టంగా ఊహించండి. ఈ సమయంలో మీరు మనసులో ఎలా అంటే చక్కగా సంకల్పం చెప్పుకోవాలి, నా జీవితంలో ధన ప్రవాహం ఆగకుండా కొనసాగుతుంది అని. నీళ్లలో ఉన్న ఉప్పు మీ ఆలోచనలని గ్రహించుకుని రాత్రంతా కూడా ఆ వైబ్రేషన్స్ని విశ్వానికి పంపిస్తుంది. ఉదయం లేవగానే మీరు ఆ నీళ్ళని ఏం చేస్తారు, మీ ఇంటి బయట నేలపై పోసేయండి. ఇది ఇక మీ నుండి దరిద్రం, అప్పు, ఆర్థిక సమస్యల్ని బయటికి తోసేస్తుంది అని కూడా చెప్పాలి. ఈ పరిహారం మొదటి రోజునే శక్తివంతంగా పనిచేస్తుంది. కానీ మీరు ఏం చేయాలంటే దీన్ని ఒక్కరోజు చేస్తే సరిపోదండి. ఏడు రాత్రులు వరుసగా చేస్తారే అనుకోండి, డబ్బులు నిలిచిపోవటం మొదలవుతుందనే చెప్పాలి. అడ్డంకులన్నీ కరిగిపోతాయి. అనుకోని చోట్ల నుంచి డబ్బు అనేది దూసుకు వస్తుంది. మిరాకిల్సే జరుగుతాయి మీ జీవితంలో. ఇది ప్రయత్నించిన వారు ఏమిటంటే చాలామంది కూడా చెప్తున్నారు, అనుకోకుండా వారికి బోనస్ వచ్చిందని, పాత అప్పులన్నీ తిరిగి వచ్చాయని, చెప్పలేనంత లాభం కలిగిందని. మరి మీరు కూడా ఆ అనుభవాల్ని అనుభవించవచ్చు ఈ పరిహారం చేసి అనే చెప్పాలి. ఇది కేవలం పరిహారం కాదండి, ఇది మీ అదృష్టానికి తాళం చెవి. ఈ రాత్రి ఒక గ్లాస్ నీళ్లు, కొంచెం కల్లుప్పు తీసుకొని మొదలు పెట్టండి. రేపు ఉదయం నుండి మీ జీవితంలో ధనవర్షం కురవటం మొదలవుతుంది. ఎవ్వరు కూడా అడ్డుకోలేరు అనే చెప్పాలి.